Hello friends, welcome back to Bigg Boss Season 9 Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, ఈరోజు అయితే మంచి మంచి టాపిక్స్ ఉన్నాయి. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వాళ్ళతోని జరిగిన రచ్చ పెంట ఏదైతే ఉందో దాని గురించి పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. అసలు ఎందుకు వచ్చిండ్రా బై ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు అనేటట్టు ఉండే ఒక్కొక్క పాయింట్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూసేయండి. అండ్ మెయిన్గా లాస్ట్ జరిగిన ఎపిసోడ్లో ఇన్ని రోజులు టెనెంట్ హౌస్ అయితే ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసిండ్రు. అంటే అవుట్ హౌస్ క్లోజ్ చేసి అందరినీ మెయిన్ హౌస్లో అంటే ఓనర్స్ హౌస్లోనే అందరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయినా ఇప్పుడు ఉన్న వాళ్ళైనా అందరూ కూడా మెయిన్ హౌస్లోనే ఉండాలి. అందరూ కూడా కలిసే బెడ్ షేర్ చేసుకోవాలి. సో అది బిగ్ బాస్ రూల్ పెట్టేసిండ్రు. అందరూ కూడా వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ లగేజ్ ఏదైతే ఉందో అది షిఫ్ట్ చేసుకొని ఓనర్స్ రూమ్కి వెళ్ళిపోవాలి, అక్కనే స్టే చేయాలన్నమాట. ఇది ఎందుకు అంటే వీళ్ళ మధ్యలో జరిగే ఒక బాండింగ్ కోసం అని చెప్పి బిగ్ బాస్ ఈ డిసిషన్ తీసుకున్నాడు. సో ఇక్కడ మన వాళ్ళైతే ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఏంటి, వచ్చిన వైల్డ్ కార్డ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతోని మింగిల్ కావడానికి అని చెప్పి వాళ్ళని క్లోజ్ చేయడానికి అని చెప్పి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. చాలా వరకు ఇమ్మాన్యుల్ అయితే వాళ్ళకి బిస్కెట్లు వేసే చేస్తున్నాడు. అవి నార్మల్ బిస్కెట్లు కాదు, అవి క్రీము సాల్ట్ రెండు మిక్స్ చేస్తే వచ్చిన బిస్కెట్లు అవి. దారుణమైన బిస్కెట్లు వేస్తున్నాడు. అటు రమ్యను పొగుడుతున్నాడు, ఇటు మాధురిని పొగుడుతున్నాడు, అండ్ అజేష్కు లైనింగ్ వేస్తున్నాడు. ఇది ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళ మధ్య ఒక బాండింగ్ క్రియేట్ చేయడానికి అని చెప్పి, అంటే ఎనీ టైం ఇమాన్యుల్ సేవ్ చేయాలని చెప్పి తను ఒక ప్లానింగ్ అనుకోవచ్చు, లేదా న్యాచురల్ తన మెంటాలిటీ అంతే అనుకోవచ్చు. సో ఇమాన్యుల్ వచ్చేసి చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నాడు వాళ్ళతో కలవడానికని. అండ్ రీతు కూడా మాధురితోని క్లోజ్ కావడానికి రీతు కూడా చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ మాధురి దగ్గర ఇవైతే అస్సలు వర్కౌట్ కావు. ఎందుకు అంటే మాధురి ఫస్టే ఫిక్స్ అయ్యి వీళ్ళని చూసి బిగ్ బాస్కి వచ్చింది. సో వీళ్ళ మెంటాలిటీ ఏంది, ఎవరి మెంటాలిటీ ఏంది మాధురి ఈజీగా క్యాచ్ చేయగలుగుతుంది కాబట్టి మాధురి అంత దగ్గర రానియట్లేదు. సో ఇక్కడ స్టార్టింగే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇన్ని రోజులు అంటే ఒక టైం ప్రకారం ప్రిపేర్ చేసుకుని వాళ్ళు తినేది. ఈ రోజు ఏం జరిగిందంటే బ్రేక్ఫాస్ట్ డిలే అయింది. డిలే అయింది దేనికి అంటే ఆ చెఫ్గా మాధురిని పెట్టేసిండ్రు. తను స్నానాలు బోనాలు చేసేసే వరకు టైం డిలే అయిపోయింది కాబట్టి, లేట్ అయిపోయింది కాబట్టి వీళ్ళకి ఆకలేస్తుంది. కళ్యాణ్ అండ్ దివ్య డిస్కస్ చేసుకుంటున్నారు, ఏంటి ఇంకా కావట్లేదు అడుగుదామని చెప్పేసి మాధురిని మంచిగా పద్ధతిగా పిలిచిండ్రు. మాధురి గారు ఇక్కడ వచ్చి కూర్చోండి అని. తను వెంటనే కూర్చోపోతే చెప్పలేరా అని విటకారంగా మాట్లాడింది. దానికి కళ్యాణ్ కూడా రివర్స్ చెప్పేసిండు, మీరు మంచిగా మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే నేను కూడా మాట్లాడొస్తుంది అని. సో వీళ్ళు ఇక్కడికి ఇద్దరికి కూడా డిస్కషన్ జరిగింది. కళ్యాణ్ క్యాప్టెన్ కాబట్టి తను ఏం చెప్తే అది వినాలి. మేబీ మాధురిక రీజన్ తెలియదు అనుకుంటా, అంటే ఆ పాయింట్ తెలియదు అనుకుంటా, ఎటు పడితే అది మాట్లాడేస్తుంది. సో ఇక్కడికి ఎనఫ్ అయిపోయింది, డిస్కషన్ జరిగింది. మళ్ళీ వెళ్ళిపోయాక కూడా మాధురి మళ్ళీ దాన్ని రేజ్ చేసింది. తను వేరేలా మాట్లాడుతా అన్నాడు, ఏం మాట్లాడదో నాకు తెలియాలి, నాకు తన మెంటాలిటీ తెలవాలి, నాకు ఇవన్నీ నడవని చెప్పేసి ఒక పాయింట్ తీసుకొని మళ్ళీ చాలా పెంట తీసింది. చిన్న దారం ఇట్లా లాగితే ఇంత పొడుగు వచ్చినట్టు మాధురి ఆ ఒక్క పాయింట్ని పట్టుకొని కళ్యాణ్ అనేసిండు, నేను మాట్లాడితే ఎట్లా ఉంటుందో మీకు తెలియదు అని ఒక మాట అన్నందుకు మీరు మాట్లాడేసేయండి, మీరు మాట్లాడాలి, మీరు మాట్లాడితే నేను చూడాలి అని చెప్పేసి కళ్యాణ్తోనే ఒక గొడవకు దిగింది. ఆల్మోస్ట్ హౌస్ మెంబర్స్ అందరు కూడా వచ్చిండ్రు. అక్కడ ఎంత చెప్పినా కూడా ఆర్గ్యుమెంట్ తగ్గట్లేదు ఎవరికి, మాధురికి ఆర్గ్యుమెంట్ అస్సలు తగ్గట్లేదు. తను ఫైట్ చేస్తూనే ఉంది, దివ్యతోని కళ్యాణ్తోని తను ఫైట్ చేస్తూనే ఉంది. ఏం చెప్పినా కూడా వినట్లేదు. మీరు చెప్తే నేను వినను, మీరు నాకు బాస్ కాదు, మీరు నాకు అది కాదు ఇది కానీ ర్యాష్గా మాట్లాడుతుంది. నాకు తెలిసి మాధురి అయితే ఎక్కువ రోజులు హౌస్లో ఉండదు. ఈవెన్ నెక్స్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్ వస్తే ఖచ్చితంగా మాధురిని నేను పంపిస్తా. అంటే ఓటింగ్ ప్రకారం అయితే నేను నెగిటివ్గా ఇచ్చేస్తా. ఎందుకంటే ఇదివరకు హరీష్ ఉండే, అతనితోనే ఇంతో అంతో తలనొప్పి ఉండే, బట్ అతను జెన్యున్గా ఉండే. తిను జెన్యున్గా లేదు, ఫైటింగ్ ఓవర్గా చేస్తుంది, ఓవర్ స్మార్ట్ చేస్తుంది. సో మాధురి విషయంలో అయితే చాలా ర్యాష్గా ఉంది, ఎక్కువ రోజులైతే అసలే ఉండదు. అండ్ పాయింట్ వైజ్ క్లియర్గా ఒక్కొక్కరి గురించి పాయింట్ వైజ్ రాసేసుకున్నా, సో దాని గురించి మాట్లాడేసుకుందాం. ఫస్ట్ గౌరవ్కి దివ్య తెలుగు నేర్పించాలి, అది నాగార్జున ఇచ్చిన రూల్ కాబట్టి గౌరవ్ ఒక్కొక్కటి కూడా నేర్చుకుంటున్నాడు. అండ్ తను చెప్పిన దానికి మాట్లాడడానికి చాలా ట్రై చేస్తున్నాడు. గౌరవ్కి కంప్లీట్గా తెలుగు రాదు, బట్ నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అండ్ ఇమ్ము అయేషాకి బిస్కెట్ చేస్తున్నాడు. ఎగ్జాక్ట్లీ ఇమానుయల్ వచ్చేసి అయేషా దగ్గరికి వెళ్ళి నువ్వు చాలా బాగున్నావు, క్యూట్గా ఉన్నావు, అట్లా ఉన్నావు, ఇట్లా ఉన్నావు. తను కూడా చాలా స్పోర్టివ్ మైండ్. అయేషా వచ్చేసి చాలా స్పోర్టివ్ మైండ్. ఎంత మంచిగా ఉంటాయంటే ఒక స్లాంగ్ చూస్తే వేరే ఊరు లెక్క కనబడుతుంది, కానీ అయేషా వచ్చేసి తన మైండ్ సెట్ కానీ స్పోర్టివ్నెస్ కానీ చాలా బాగుంటుంది. సో ఇమానుయల్ మాట్లాడిన దాన్ని కూడా తను సపోర్ట్ చేసింది. రీతు బట్టలు పిండుతుంటే అందరు నవ్వుతున్నారు. దేనికంటే ఇన్ని రోజుల నుంచి సుఖంగా ఉన్నట్టుంది హౌస్లో, ఇప్పుడు తను బట్టలు పిండుతుంది. బట్టలు పిండుతుంటే అందరూ కూడా ఇమానుయల్ వచ్చేసి చాలా కామెంట్ చేసిండు. అదేంటి ఏదో సాంగ్ ఉంది కదా, అయ్యో ఉన్నదంతా ఊడిపోయినా ఒక సాంగ్ ఉంటుంది కదా, సో ఆ సాంగ్తో పాడుతూ ఇన్ని రోజులు ఎట్లా ఉన్నావు, ఇప్పుడు ఎట్లా ఉన్నావు, ఈ పరిస్థితి ఏంది అనుకుంటే ఇమానుయల్ చాలా నవ్విండు. అందరూ కూడా తను జోక్ చేస్తుంటే అందరూ కూడా వచ్చి వాళ్ళు కూడా ఏడిపించడము, రీతు మాత్రం కొంచెం స్పోర్టివ్గా తీసుకొని తను తన పని తాను చేసుకుంటూ పోయింది. ఇమానుయల్ అయితే చాలా కామెంట్ చేసిండు. అండ్ వచ్చిన వాళ్ళతోని వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో వచ్చిన ఇద్దరు అమ్మాయిలు ఎవరు, అయేషా అండ్ రమ్య, వీళ్ళిద్దరితో అతను కలిసిపోయి ముగ్గురు కలిసి రీతుని ఏడిపించిండు. సో ఏడవడం మీన్స్ తను ఏడవలేదు, అట్లా ఒక ఫ్లర్టింగ్ క్రియేట్ అయింది అక్కడ. And next Ramu Ayesha funny dance, salsa dance చేసిండ్రు, మంచిగా చేసిండ్రు రాము అండ్ అయేషా. ఇక్కడ వెంటనే ఇమానుయల్ వచ్చేసి ఏ మీ అక్కతో చేస్తున్నారా అని చెప్పి తను, ఎందుకంటే ముందుగానే రిజర్వేషన్ ఖర్చు వేసుకున్నాడు. అండ్ ఇమాన్యుల్ కూడా రమ్యకి బిస్కెట్ వేయడానికి చాలా ట్రై చేసిండు. బట్ రమ్య కొంచెం షార్ప్గా ఉంది కాబట్టి అదంత వర్కౌట్ అవ్వదు. తన గురించి నేను వేరే రకంగా ఇంకోటి వీడియోలో చెప్తా. సో ఆడికి రమ్య విషయం వదిలేద్దాం. నిజంగా మాధురి అయితే ఖచ్చితంగా గొడవల కోసమే వచ్చింది బిగ్ బాస్కి. ఎందుకంటే వీళ్ళందరినీ చూసి వీళ్ళంతా జుజుబిగాళ్ళు, నేను ఒక్కదాన్నే ఇక్కడ సీనియర్ని, నేను చెప్పిందే నడుస్తుంది, నా మొగుడు వింటున్నాడు కదా, సో వీళ్ళు కూడా వింటారు అనే ఉద్దేశంతో మాధురి ఇందులోకి వచ్చిందైతే ఓన్లీ గొడవల కోసమే. ఓన్లీ గొడవలు మాత్రమే పెట్టుకుంటుంది. వేరే పాయింట్ ఆఫ్ వ్యూ ఏం కనబడట్లేదు, స్పోర్టివ్నెస్ కనబడట్లేదు. మాట మాట్లాడమే లేటు, ఫస్ట్ కెంబడే వేసేస్తుంది. మాటలతోనే తను ఏదో చేద్దాం అనుకుంటుంది. మేబీ ఖచ్చితంగా మాధురికి సర్టెన్ టైంలో దెబ్బ పడుతుంది. సో తనైతే గొడవ పెట్టుకోవడానికి ఎవరితో ఏం మాట్లాడినా కూడా వాళ్ళతో ఒక పాయింట్ రేజ్ చేసి వాయిస్ రేజ్ చేసి గొడవనే పెట్టుకుంటుంది. ఇంకా వేరే ముచ్చట్లు ఏం ఉండట్లేదు. నాకు తెలిసి మాధురి అయితే ఎక్కువ రోజులు ఉండదు, ఉండకూడదు అని నేను కూడా అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ అరిచింది అన్న మ్యాటర్ పక్క పెడితే తను మాట్లాడిన మాటలు అవి మర్డర్ కంటే డేంజర్గా ఉన్నాయి. మరి హౌస్లో మాధురికి ఎవ్వరు ఫైటర్ లేరా అనుకుంటే తనకి కరెక్ట్ ఫైటర్ వచ్చేసి దివ్య మాత్రమే. దివ్య వర్సెస్ మాధురి, వీళ్ళ మాటల్లో ఎవరు తగ్గరు, ఎవరు ఓడిపోరు. దివ్య అయితే ఈక్వల్గా ఫైటింగ్ చేస్తుంది. ఆ ఫుడ్ విషయంలో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ విషయంలో జరిగినప్పుడు కూడా దివ్య నోరు తెరిస్తేనే దెబ్బకు మాధురి ఏడ్చేసింది. దివ్య పవర్ అట్లా ఉంటుంది. దివ్య ఉన్నంతసేపు ఇప్పుడున్న హౌస్ మేట్స్కి, మన సీనియర్ హౌస్ మేట్స్కి సేఫ్. దివ్య వెళ్ళిపోయింది అనుకోండి, మాధురి మాత్రం బతకనీయదాలని. రమ్య, మాధురి అండ్ వీళ్ళిద్దరు అనుకుంటా అక్కడ కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నారు. కళ్యాణ్కి అమ్మాయిల పిచ్చి, అక్కడ శ్రీజ వెళ్తుంటే తనని హగ్ చేసుకున్నాడు, తనని ఇలా పట్టుకున్నాడు, అలా పట్టుకున్నాడు. అదే ప్లేస్లో నేను ఉంటే దవడ పగలగొడుదును, కిందేసి తొక్కుదును. సో ఇలాంటి బక్వాస్ మాటలు ఎందుకు మాట్లాడుతుంది రమ్య అసలు? తను ఏదైనా ఉంటే తన వరకు చూసుకోవాలి కానీ నేను తొక్కేస్తానని చంపేస్తా అంటే అక్కడ ఉన్నది ఆర్మీ మెన్. నీ బలం కింద, నీ బలహీనం కింద ఆయన బలం ఎంత నువ్వు ఆలోచించుకోవాలి అది. అంతే తప్ప నేను తొక్కేస్తా నలిపేస్తా అంటే ఎవరు ఊరుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దుబ్బేమంటారు. సో తను మాట్లాడిన మాటలకు నేను ఈ మాట మాట్లాడుతున్నా. ఎందుకు అంటే నేను తొక్కేస్తా, నేను దాన్ని నలిపేస్తా, చెంప దవడ పగల కొడతా అంటే వాళ్ళకి లేని నొప్పి నీకెందుకు, నిన్ను పట్టుకున్నాడా? సో నా పాయింట్ అయితే అది. తను శ్రీజని ఇలా హగ్ చేసుకున్నాడు, ఇలా పట్టుకున్నాడు, తను కూడా హెల్ప్ చేసింది. అంత వల్గర్ వల్గర్ మాటలు మాట్లాడుతుంది. అండ్ ఇంకోటి, దివ్య వచ్చేసి తను ఫుడ్ మేనేజింగ్ చేయాలి కాబట్టి సో రేషన్ ఎంత కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి, ఎంత ఉంది, ఎంత అయిపోయింది, ప్రతి ఒక్కటి దివ్య చూసుకోవాలి కాబట్టి దివ్య చెప్తుంది మాధురికి, మాధురి గారు మీరు చెఫ్ కదా, పప్పు 2 టైమ్స్ రావాలి, ఇప్పుడు రావాలి, అప్పటికి రావాలి, 2 టైమ్స్ తినడానికి రావాలి. సో దాన్ని మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు చేయండి అంటే వెటకరంగా అయితే 2 బకెట్ల నీళ్లు పోయాలండి. అది ఎంతవరకు ఫేరు? ఎందుకు ఈ ఎదవ పంచులు వేసుకుంటున్నారు? అసలు ఈ మాధురి మైండ్ సెట్ ఏంటి?
దివ్య అడిగింది పద్ధతిగా, దాన్ని మీరు ఎలా చేస్తారు చెప్పండి, చెయ్యండి అంటే 2 బకెట్ల వాటర్ పోయాలి. అంతా ఎటకారం పనిచేయదు మనిషికి. సో తను మాట్లాడిన మాటలకైతే నిజంగా లిటరల్లీ మీరు కూడా కోపం వస్తుంది. మాధురి మాట్లాడే మాటలకి నిజంగా కోపం వస్తుంది. అండ్ ఇప్పుడు మన సీనియర్ హౌస్ మేట్స్ ఉన్నారు కదా, కొత్త వచ్చిన వైల్డ్ కార్డ్ వాళ్ళు ఏడిపిస్తే అంటే వాళ్ళు అనే మాటలకి తీసుకోలేక, ఎవరు రమ్య అనేస్తుంది, మాధురి అనేస్తుంది, వాళ్ళు అనే మాటలు తీసుకోలేక దివ్య ఒక మూల కూర్చొని ఏడ్చేసింది. ఏంది వీళ్ళు అసలు నా క్యారెక్టర్ ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు, నాకు నచ్చట్లేదు అని చెప్పి దివ్య ఏడుస్తుంటే భరణి వచ్చిండు, ఓదార్చిండు. అండ్ మన కళ్యాణ్ కూడా వచ్చిండు, అండ్ తనుజ కూడా వచ్చింది. ఏంటంటే వీళ్ళు ఎడ్డు పడితే అటే అనేస్తున్నారు. అసలు ఇంత కూడా రెస్పెక్ట్ లేదు సీనియర్స్ మీద. వచ్చిండ్లు ఏదో ట్రిగ్గర్ చేయాలి, మాట్లాడేసేయాలి అని చెప్పి ఎటు పడితే అటే మాట్లాడుతున్నాడు. నిజంగా అన్ఫేర్ వీళ్ళు వచ్చి కూడా వేస్ట్ అసలు. అండ్ మళ్ళీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసిండ్లు. సో అక్కడ బోలు దోమే టాస్క్ ఒకటి ఉంది. అది ఎవరంటే డైలీ ముగ్గురు చేయాలంట, రీతు, అయేష్ అండ్ ఇంకో అమ్మాయి. సో వీళ్ళు ముగ్గురు చేయాలంట, రమ్య కూడా చేయాలంట. అక్కడ రీతు కోసం డీమన్ పవన్ పిలిచిండు, కడగడానికి పిలిస్తే తను నేను రాను అనేసింది. అయేషా ఉంది అంటే తను నేను రాను అనేసింది. రమ్యకి వీళ్ళు చెప్పలేకపోతున్నారు. సో ఇక్కడ చిన్న డిస్కషన్ జరిగి, ఈ లవ్ బర్డ్స్ ఎవరున్నారు, రీతుకి పవన్కి మధ్యలో ఒక చిన్న డిస్కషన్ జరిగి, సో అయేషాని అయితే పుల్ల పెట్టేసింది. వీళ్ళిద్దరికి కూడా డిస్కషన్ జరిగింది, చిన్న గొడవ, వాళ్ళు సెట్ చేసుకుంటారు. బట్ రాగానే అయేషా అయితే వీళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ అనేది కట్ చేయడానికి ట్రై చేస్తుంది. అండ్ వీళ్ళంతా కూడా ఒక ప్లానింగ్ తినున్నారు. ఎవరు కొత్తగా వచ్చిన ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ప్లానింగ్గా ఫిక్స్ అయిపోయారు. మన టీం ఏదైతే ఉందో మన 6 మెంబర్స్ అందరం ఒక ప్లానింగ్తోని యూనిటీతోని ఉండి ఆడాలి, వాళ్ళ సంగతి ఏంటో చూసుకోవాలి. సో అందరం ఒక యూనిటీగా ఉందామని చెప్పేసి ముందుగానే వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఎవరు అంటే రమ్య డిసైడ్ చేసింది, మనమందరం ఒక టీం ఉండాలి అని చెప్పేసి. వీళ్ళేమో కలుపుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ఇంతవరకు హౌస్ మేట్స్ సీనియర్లు వాళ్ళు ఇంతవరకు కూడా అనుకోలేదు మనం టీమ్మేట్స్గా ఉండి వీళ్ళతో చూద్దామని వాళ్ళు అనుకోలేదు. కానీ వీళ్ళే ముందుగా ప్రిపేర్ అయ్యి ప్లాన్డ్ గేమ్ ఆడుతున్నారు. రమ్య వచ్చేసి ఏదో చేద్దాం అనుకుంటుంది. నాకు తెలిసి ఎక్కువ రోజులైతే ఉండదు, రమ్య ఉండదు, మాధురి అయితే ఎక్కువ రోజులు అస్సలే ఉండదు. వాళ్ళ యాటిట్యూడ్ జీరో, ఏం పని చేయదు, బేవార్స్ యాటిట్యూడ్ వాళ్ళైతే. అంటే ఇదంతా జరిగిన తర్వాత ఎపిసోడ్లో 6th week nomination జరిగింది. ఈ 6th week nomination ఎలా అంటే అక్కడ బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తాడు. అది ఎలాగో ఉంటుంది ఖచ్చితంగా. టాస్క్ ఏంటంటే పైనుంచి ఒక బాల్ పడుతుంది. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చిన వాళ్ళు దాన్ని క్యాచ్ చేయాలి. క్యాచ్ చేసి ఇప్పుడున్న సీనియర్స్కి ఒక బాల్ని ఇచ్చేసేయాలి. వాళ్ళు ఇప్పుడు మన సీనియర్స్ వాళ్ళలో వాళ్ళు ఇద్దరిని నామినేట్ చేయాలి. ఫస్ట్ నామినేట్ ఎవరు అంటే ఫస్ట్ బాల్ వచ్చినప్పుడు నిఖిల్ తీసేసుకున్నాడు. నిఖిల్ తీసేసుకొని తనుజాకి ఇచ్చిండు.
తనుజకి ఇస్తే తనుజ ఎవరిని పాయింట్ చేసిందంటే ఫస్ట్ రాము అండ్ సుమన్ ఇద్దరిని పాయింట్ చేసింది, ఇద్దరిని నామినేట్ చేసింది. రాము విషయంలో రాము ఇంకోరి మీద డిపెండ్ అవుతున్నారు, ఓన్ గేమ్ ఆడట్లేదు, అవతల మీద డిపెండ్ అవుతున్నారు. అంటే తనుజ ఇంటెన్షన్ ఏంటంటే ప్రతిదానికి భరణి హెల్ప్ తీసుకుంటున్నాడు, అలా కాకుండా ఓన్ డిసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి తనుజ రాముని నామినేట్ చేసింది. అండ్ సుమన్ని కూడా నామినేట్ చేసింది. సుమన్ అన్న ఆల్రెడీ ఎలిమినేట్ దాకా వెళ్ళేసి వచ్చిండు, ఇప్పటికైనా తన పర్ఫార్మెన్స్ మారాలి, అందరిలో కలవట్లేదు, సపరేట్ ఉంటున్నాడు, సో నాకు అది నచ్చట్లేదు అని చెప్పేసి తనుజ మన సుమన్ అన్న నామినేట్ చేసింది. అండ్ సెకండ్ పర్సన్ మళ్ళీ సెకండ్ నామినేషన్ ఎవరు అంటే రమ్య. సేమ్ మళ్ళీ పైనుంచి బాల్ పడింది, వాళ్ళందరూ లాగేసుకున్నారు, అయిపోయింది. రమ్య చేతిలో బాల్ ఉండింది, రమ్య తీసుకెళ్ళి రాము చేతిలో పెట్టేసింది. రాము ఇద్దరిని నామినేట్ చేయాలి కాబట్టి ఫస్ట్ రీతు అండ్ పవన్ వీళ్ళనే నామినేట్ చేసిండు. దేనికంటే రీతు విషయంలో ఒక టాస్క్లో రీతు అండ్ పవన్ వీళ్ళిద్దరు కలిసి బెలూన్ టాస్క్ చేసిండు కదా, అందులో ఫాల్స్ ఉన్నాయని చెప్పేసి ఇద్దరికి కలిపి సేమ్ రీజన్. తను ఆ గేమ్ ఏదైతే ఉందో, ఆ టాస్క్ ఏదైతే ఉందో ఇద్దరు సరిగా చేయలేదు, అది ప్రాపర్గా లేదు, అయినా కూడా నాకు ఇది నచ్చలేదు అని చెప్పేసి రాము అయితే రీతు నామినేట్ చేసిండు. అండ్ పవన్ విషయంలో కూడా సేమ్ రీజన్, నువ్వు ఆ రోజు ఇట్లా ఉన్నావు, దాని బెలూన్ని ఆపుకోలేకపోయినావు, ఇద్దరు కలిసి ఆడిన్లు అని చెప్పేసి. ఎందుకంటే నామినేట్ విషయంలో అందరూ కలిసి ఉన్నప్పుడు ఒక్కసారి నామినేట్ చేయక తప్పదు కాబట్టి, వీళ్ళిద్దరు నామినేట్ చేసుకోక తప్పదు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్, పెద్ద విషయం కాదు, ఏదో ఒక పాయింట్ తీసుకొచ్చి ఇట్లానే నామినేట్ చేస్తారు, వేరే ముచ్చట్లు ఏమి ఉండవు. సో ఇక్కడ రీతు కూడా ఒక క్వశ్చన్ రేజ్ చేసింది, మరి నువ్వు సంచాలకగా ఉండి ఏం చేస్తున్నావు, నువ్వు పట్టించుకోవాలి కదా, మేము ఫాల్స్ ఆడుతుంటే నువ్వేం చేస్తున్నావు అని. లాస్ట్ వీక్ జరిగిన ఈ టాస్క్లలో అయితే సంచాలకగా రాము ఫెయిల్ అయిపోయిండు, అది కరెక్ట్ డిసిషన్ తీసుకోలేదు. రాము ఫ్లోరా ఇద్దరు సంచాలకగా ఉండి చేసిన టాస్క్లు సుమనన్నకు నష్టం తీసుకొచ్చినాయి. అండ్ రీతు పవన్ విషయంలో కూడా వాళ్ళు కరెక్ట్ ఫేర్గా సంచాలకగా కరెక్ట్ డిసిషన్ తీసుకోలేదు. సో వీళ్ళిద్దరికైతే నామినేషన్ జరిగింది. ఈ నామినేషన్ ప్రాసెస్ అనేది ఇంకా చాలా ఉంది చెప్పడానికి, బట్ ఇంకో ఎపిసోడ్లో చెప్తాను, ఎందుకంటే ఒకేసారి చెప్తే బోర్ కొడుతుంది కాబట్టి పాయింట్ పాయింట్ తీసుకొని క్లియర్గా ఉన్నవారికి క్లియర్గా మాట్లాడేసుకుందాము. సో ఇప్పటి వరకు ఉన్న ఈ హౌస్ మేట్స్ అండ్ కొత్త వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్యలో జరిగే ఒక వార్ అనేది సీరియస్ మ్యాటర్కి తీసుకెళ్తుంది. రాగానే మాధురితోని కళ్యాణ్కి ఫైటింగ్ అండ్ శ్రీజకి మాధురికి వాళ్ళ మధ్యలో ఒక ఫైటింగ్, ఇదంతా కూడా హౌస్లో ఒక డిస్టర్బెన్స్ని తీసుకొస్తుంది. ఇది ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం. And that's all for today. ఖచ్చితంగా మన ఎపిసోడ్ని చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. That's all for today. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Signing off, this is your Prashanth, Naa Emotions.